మూడు రోజులు పట్టింది. మూడు రోజులు కాకుంటే నాలుగు రోజులు పట్టొచ్చు. ఎవరయ్యా తమరు? ఏ ఏ ఏ ఏ ఛానల్ నుంచి? కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్? మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? రెండు వేల పదహారులోనే ఆమెను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద. దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవ- అవకాశం రాలేదు సార్, మిమ్మల్ని కలలేదు సార్.
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేవు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
లే, ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసాం? నువ్వు నేను నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక రెండుసార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్? ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే, అడిగేదానికి అడిగే అడిగేదానికి నీ అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా?
అది కాదు, మీరు ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా అని.
కానీ నెక్స్ట్
సార్ ఒక్క విషయం సార్. ఏమైనా సార్ సార్ సాయిరెడ్డి గారు మిమ్మల్ని ఏమైనా బ్లాక్ మెయిల్ చేయడానికి ఏమైనా ఇటువంటి వార్తలు రాశారని మీరు ఏమైనా
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజా నిజాలు ఏందనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఇసుక ఉన్నాయా?
వాడే వాడెవడో నాకు నా వా వంశీ వంశీ అననే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు సార్, ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడి నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టం చట్టానికి అతీతంగా నేనేం చేయను, వాడిని డెఫినెట్గా చట్ట
సార్ సార్ చిన్న విషయం సార్.